ఏ విధంగా ఓజోన్ పొర దెబ్బతింది, ఎందుకు దెబ్బతింది, దాన్ని పరిరక్షించాల్సిన ఆవశ్యకత, ఇలాంటి విషయాల మీద ఐక్యరాజ్య సమితి వారు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో, అలాగే government ministry of science and technology వాళ్ళు అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ శేరిలింగంపల్లి నందు విద్యార్థిని విద్యార్థులకు ఓజోన్ పొర యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రక్కనే ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటారు, హెచ్సియు అంటారు. ఆ హెచ్సియులో ఆచార్యులుగా ఆ యొక్క విభాగానికి సార్ ఆచార్యులు ప్రొఫెసర్ గారు వారు మనకి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారి ఓజోన్ పొర మీద వారి యొక్క ప్రసంగం ఉంటుంది. ఆ చోట ఉంటుంది. అలా కాకుండా మీ శరీరం మనసు ఏకం చేసి ఏకాగ్రతతోటి నేను ఇది సాధించాలి, ఒక గోల్, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా ఆ లక్ష్య సాధన ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్య సాధన దిశగా ఇష్టపడి కష్టపడి చదువుకోండి, జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోండి. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులు, మీరు చదువుకున్న స్కూల్కి, మాతృదేశానికి, మాతృ గ్రామానికి, మాతృ భాషకు కూడా వన్నె తెచ్చే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలి. దేశాభివృద్ధిలో పాలు పంచుకోవాలి. ఇవన్నీ ఉండాలంటే మీరు ఏకాగ్రతతోటి కేవలం చదువు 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 చదువుకుంటేనే ఒకప్పుడు ఫస్ట్ క్లాస్ మార్కులు వస్తే ఉద్యోగం గ్యారంటీ. ఇప్పుడు నైంటీ పర్సెంట్ వచ్చినా కూడా నైంటీ నైన్ నైంటీ నైన్లో కూడా మళ్ళీ పర్సంటేజ్ వస్తుంది. Not one not two అట్లా, దేనికంటే అవకాశాలు తక్కువ ఉన్నాయి, మళ్ళీ జనాలు ఎక్కువ ఉన్నారు, డిమాండ్ ఎక్కువ ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధి చెందాలి అంటే ఏకాగ్రతతోటి చదువు చదువు చదువు, చెడు సమస్యలు లేకుండా మంచి ప్రవర్తనతోటి, మంచి అలవాట్లతోటి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, మంచి అలవాట్లకు దగ్గరగా ఉండాలి. మీ గురువులు చెప్పింది రోజు వినాలి, రోజు స్కూల్కి రావాలి, శ్రద్ధగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా సాధ్యం అవుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పేసి, ఉండాలని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి మీ అందరూ కూడా ఓజోన్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి.